Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో చాలా బాగుంటుంది, నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మార్నింగే లేచి పూజ అయితే ఫినిష్ చేస్తాను. నా గొంతునైతే కొంచెం ఇగ్నోర్ చేయండి, కొంచెం కోల్డ్గా ఉందన్నమాట. దానివల్ల కొంచెం గొంతు పట్టేసింది. మార్నింగే లేచి పూజ అంతా ఫినిష్ చేస్తాను. ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. మమ్మీ వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు, మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అనమాట తీసినవి. ఆ రోజు వచ్చారు మమ్మీ వాళ్ళు. చాలా సఫికేషన్గా ఉందండి ఈవినింగ్. అలా మేడ మీదకి అయితే వచ్చామన్నమాట. మేడ మీదకి వచ్చి కొంతసేపు అలా చిట్ చాట్ చేసాము. ఎప్పుడూ రెగ్యులర్గా ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తాను అనమాట. ఆ రోజు మాత్రం చాలా వేడిగా ఉందండి, అసలు భరించలేకపోయాను అనమాట. ఎందుకని అలా ఏసీ వేసుకొని ఇంట్లోనే ఉంటామనేసి కొంతసేపు అలా అలా మేడ మీదకి వచ్చామండి. ఈ మధ్య అయితే మాత్రం కొంచెం హెల్త్ డిస్టర్బ్డ్గా ఉంటుందన్నమాట. ఈ క్లీనింగ్ అవి చేస్తున్నాను కదా, సో దానివల్ల చాలా డిస్టర్బ్ అయిపోతుంది ఈ కోల్డ్ డస్ట్ అది పట్టేసి. సో అందుకనే కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇదేంటంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఆ రోజు. చెప్పాను కదా, మమ్మీ వాళ్ళ ఇంట్లో మేము ఉన్నది, మా మమ్మీ వాళ్ళు మా ఇంట్లో ఉన్నది అయితే కలిపి పెట్టేశాను నేను. మా పొట్టిదైతే ఎప్పుడు వచ్చినా సరే అలా టీవీ చూసుకొని అత్తుకిపోద్దండి. వెళ్ళగానే ఈలోపు చెల్లేమో కుకింగ్ చేసేస్తుంది అనమాట. వెజిటేరియన్ ఈరోజు. సో చిన్నొడియాల కర్రీ, సాంబారు. ఆ తర్వాత అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. టిఫిన్ చేసాం, ఇక్కడ చేసాం, అక్కడ చేసాం అనుకొని మాట్లాడుకుంటున్నాం. ఈలోపు మమ్మీ ఏమో బాల్కనీలోని దేవుడి సామాన్లన్నీ మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నారండి. మొక్కలు చూసారా, అన్నీ మంచిగా చాలా నీట్గా ఉంచుకుంటారండి. మొక్కలు అనగా దేవుడు అనగా చాలా శుభ్రంగానే ఉంచుకుంటారనమాట. సో కర్రీ అయితే వంకాయ, తర్వాత ములంకాడ చిన్నొడియాలు కర్రీ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే అలా కొంతసేపు అలా టైం స్పెండ్ చేసాం. అంటే ఎక్కువ వెళ్ళడం అవ్వడం లేదు. ఎప్పుడైనా టైం దొరికినప్పుడైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. చెల్లి వచ్చినప్పుడైతే నేను వెళ్తున్నాను, అంటే కలిసి అందరం ఒక దగ్గర ఉంటాం కదా అనేసి. ఆ తర్వాత మమ్మీ అయితే అన్నీ తోమేసుకుంటారనమాట. నీట్గా తోమేసి చక్కగా మళ్ళీ అరేంజ్ చేసి అక్కడ పెట్టేసుకుంటారు. తర్వాత నెక్స్ట్ డేకి పనికొస్తాయి కదా అని అక్కడే ఆరేసేసుకుంటారనమాట. దేవుడిని అయితే ఈ విధంగా అలంకరించారండి. తర్వాత ఏంటంటే హస్బెండ్ లంచ్ చేస్తున్నారు. నేను అదే అంటున్నాను, వీడియో రికార్డ్ అవ్వలేదంటే నీ మరిది నేను ఇంకా మరి ఇంక నేను బాగుందని చెప్పనని చెప్తున్నారనమాట. ఆ తర్వాత ఈ పొట్టి చూడండి ఎన్ని వేషాలు వేస్తుందో. కానీ ఈయనంటే కొంచెం భయమే. ఆ భయం ఉండబట్టి కొంచెం కంట్రోల్లో ఉంది, లేకపోతే ఇంక మీదకి ఎక్కేస్తుందండి. చాలా పెంకిది. అంటే ఎప్పుడు ఆయనతో ఆడేది చిన్నప్పుడైతే మంచిగా, ఇప్పుడు కొంచెం భయపడుతుంది, ఎక్కువ అల్లరి చేస్తుంది కదా. తర్వాత ఏంటంటే ఆ రోజు అందరూ తినేశారు, నాకైతే ఎందుకో ఆకలి వేయలేదనమాట. చెప్తున్నాను కదా కొంచెం హెల్త్ డిస్టర్బ్గా ఉంటుందని. అందరు తిన్న తర్వాత నేను లాస్ట్లో తిన్నాను అనమాట.
కానీ రెసిపీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మమ్మీ చెల్లి కలిపి చేశారు. ఈ మధ్య అయితే నేనేం చేయట్లే, వాళ్ళిద్దరే చేస్తున్నారు నేను. ఆ తర్వాత ఏంటంటే ఈలోపు మమ్మీ శనక్కాయలు ఉంటాయి కదా, ఉడికించారు. అవి అలా
అలా తింటూ కొంచెంసేపు టైం స్పెండ్ చేసాం అనమాట. తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామండి. ఇక్కడితోనైతే నా వీడియో ఎండ్ చేసిన మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటా. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog.